Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
కృపా సత్య సంపూర్ణుడైన యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మానవుని జీవితంలో బ్రతుకున్నప్పుడే మర్చిపోయే రోజుల్లో ఉన్నాం. కానీ దేవుడి సన్నిధిలో చేరిన వారిని జ్ఞాపకం చేసుకొని వారి జ్ఞాపకార్థంగా సర్వలోకానికి సువార్త ప్రకటించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం మీ ముందుకి తేబడుతుంది. ఎవరు అనగా ఈరోజు మా ప్రియులు, మా ఆప్తులు, అమ్మగారు అనంతలీల సింగరాజు గారు లేట్, వారి ఫస్ట్ యానివర్సరీ జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారి కుమార్తె ఉషా సంధ్య గారు, భర్త సునీల్ దత్ గారు, అదేవిధంగా వారి కుమార్తె దివ్య స్మృతి గారి కార్యక్రమానికి సహాయపడ్డారు. వారు హబ్సిగూడ హైదరాబాద్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ఉషా సంధ్య అమ్మగారిని, వారి భర్త సునీల్ దత్ గారిని, కుమార్తె దివ్య సమృద్ధిని మీరు నిండుగా మెండుగా దీవించండి. ప్రవ్వా, మనుషులు బ్రతుకున్నప్పుడే మర్చిపోయే రోజుల్లో ఉన్నాం. కానీ దేవుడి సన్నిధికి వెళ్ళిన తల్లి గారిని, ఉషా సంధ్య గారి తల్లి గారు, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులు అనంతలీల సింగరాజు గారు ఫస్ట్ జ్ఞాపకార్థంగా ప్రభా ఈరోజు చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని, వీరి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి, నెరవేర్చమని మేము వేడుకున్నాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య, మిషనరీ పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం ఆజ్ఞ, మేలు చేయుటలో విసుకువద్దు. తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం సూక్తి, కత్తిరించలేని రాయి అయినా కత్తిని పదును పెట్టగలదు. తండ్రి, సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఉషా సంధ్య గారిని, సునీల్ దత్ గారిని, వారి కుమార్తె దివ్య స్మృతి వారి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం. టీవీ దగ్గరికి వచ్చి వాక్యాన్ని వినడానికి సిద్ధపడిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. దేవుని వాక్యంతో మీ దినాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ దినమంతా ఆయన సన్నిధి మీకు తప్పనిసరిగా తోడుగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యంతో ఎందరూ ప్రారంభిస్తారు, అందరూ దేవుని యొక్క సన్నిధిని తప్పనిసరిగా అనుభవిస్తారు. ఈ దినచర్యలో దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ మీ యొక్క పనుల్లో సాగిపోండి అని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. ఇంట్లో పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయమ్మా? ఏ రీతిగా ఉన్నాయి బాబు? ఏం పరిస్థితులు? అబ్బాయి మాట వినటం లేదు, అమ్మాయి మాట వినటం లేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాలేజీకి అని చెప్పి ఎక్కడికెక్కడికో వెళ్తారు, కాలేజీకి వెళ్ళి సరిగ్గా చదువుకోరు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. లేక మా అబ్బాయి ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు, మా అమ్మాయి ఇంకొక అబ్బాయిని ప్రేమించింది, మాట వినటం లేదు. యవన బిడ్డలారా, మీ తల్లికి తండ్రికి లోబడి విధేయులుగా జీవించటం మీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీ యవన ప్రాయంలో స్నేహితుల మోజులో మీ భవిష్యత్తు మీకు అర్థం కాదు. మీ స్నేహితులు పైకి వచ్చిన తదుపరి, మీ స్నేహితులు ఉన్నతమైన స్థితిలో ఉండడం చూచిన తదుపరి మీరు చాలా ఇబ్బందికి లోనవుతారు. నా యవన జీవితాన్ని పాడు చేసుకున్నాను అని అప్పుడు బాధపడతారు. నేను పదే పదే చెప్తూ ఉంటాను, చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. చేతులు కాలకముందే జాగ్రత్త పడమని నా బిడ్డలుగా యవనస్తులను హెచ్చరిక చేస్తున్నాను. ఎంతోమంది యవనస్తులు టీవీ దగ్గరకు వచ్చి వాక్యం వింటున్నారో నాకు తెలియదు. నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, దేవుని వాక్యాన్ని వినే అనుభవం లేకపోతే మీ బిడ్డలకైనా చెప్పండి, జోషి అంకుల్ ఈ రీతిగా చెప్పారు అని చెప్పండి.
ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, మీ వైవాహిక జీవితం చాలా చక్కగా ఉండాలని పదే పదే నేను చెబుతున్నాను. కుటుంబ జీవితము సవ్యంగా సాగిన రోజున సాతానుడు ఎన్ని చిక్కులు కలిగించినప్పటికీ మీ ఇరువురు ఐక్యంగా ఉండడం ద్వారా సాతాన్ని ఓడించడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. తద్వారా ఇంటిలో శాంతి సమాధానాన్ని మీరు అనుభవిస్తారు. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్తాను. పరమగీతం వచ్చిన వెంబడి వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పరమగీతాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు యేసు ప్రభువారిలో మనము తన్మయత్వం చెందాలి అని ప్రత్యేకంగా నేను మీకు మనవి చేస్తున్నాను. దేవా, మీకు స్తోత్రాలు నైనా, మా కొరకు వ్రాసిపెట్టిన మీ కృపా వాక్యం కొరకై స్తోత్రాలు అని చెప్పి ఆ ప్రభు వారిని ధ్యానం చేస్తున్నప్పుడు స్తుతిస్తాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేయడానికి ముందుగా ఒక పాటను విందాం.
యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కండ్లు మూసుకునండి. వీలున్న వారు మోకరించండి, వీలు లేని వారు మోకరించకపోయినా పర్వాలేదు, ప్రార్థనలో ఏకీభవించండి. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారి యొక్క నామం పేరిట మీ కృపాసనాన్ని సమీపించడానికి మీరు మాకిచ్చిన అవకాశం కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది ప్రార్థనలో పాల్గొంటున్నారు వారందరినీ నిండారుగా దీవించండి నాయనా. యవ్వన కాలంలో వారి యొక్క జీవితాలు మీలో శుద్ధీకరించుకోవడానికి సహాయపడమని అడుగుతున్నాం ప్రభువా. అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా పెద్దలు అనారోగ్యస్తులు లేచి ఈ ప్రార్థనలో పాల్గొంటున్నారు, వారందరినీ నిండారుగా దీవించండి నాయనా.
నాయన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కరలు నాయన మీ పాద సన్నిధికి తెస్తూ ఉన్నాం ప్రభువా. ఎవరు బలహీనమైన స్థితిలో ఉన్నారో, దీర్ఘకాల వ్యాధులతో ఉన్నారో మీ ప్రేమగల హస్తం చేత వారిని ముట్టి స్వస్థపరచమని ప్రత్యేకంగా బ్రతిమలాడుతున్నాం ప్రభువా. ఇంటిలో శాంతి సమాధానములు లేకుండా ఎంతమంది జీవిస్తున్నారో వారి యొక్క జీవితాలలో, కుటుంబాల్లో శాంతి సమాధానము దయచేయమని శాంతి ప్రదాతవైన మీ నామమున ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాము నాయన. నాయన సహాయపడండి, యవన బిడ్డలను దీవించండి, వారి వివాహ విషయాల్లో సహాయపడండి, వారి ఉద్యోగాల్లో సహాయపడమని అడుగుతున్నాం. యవన ప్రాయంలోనే రక్షింపబడే అనుభవం మా యవన బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. మీ వాక్య ధ్యానము నాయన అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయపడమని సొలొమోను షూలమ్మీతి యొక్క సంబంధ బాంధవ్యం వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో కలిగి ఉండే కృపను అనుగ్రహించమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. గత పాఠంలో నేను ఏమి చెప్పానో మీకు జ్ఞాపకం ఉందా? ఎన్నో వచనం వరకు నేను చెప్పానో మీకు జ్ఞాపకం ఉందా? ప్రియులారా, ఈ వాక్యాన్ని వినడం ఇదేదో ఆచారంగా, అలవాటుగా, వినోదకరంగా ఉండకూడదు. లేచి వాక్యం వింటే మేలు కలుగుతుంది అన్నట్టుగా ఉండకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యాన్ని వినడం ఒక ఎత్తు, విన్న వాక్యాన్ని జీవితాలకు అన్వయం చేసుకుని ఆ వాక్య ప్రకారం జీవించడం చాలా మంచిది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం 1వ అధ్యాయం 7వ వచనం, నా ప్రాణప్రియుడా, నీ మందను నువ్వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దానినై నీ జతగాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? ప్రాణప్రియుడా అనడంలే, ప్రియుడా అని అనటంలే, నా ప్రాణ ప్రియుడా. దేవుని నామానికి స్తోత్రం. యేసు ప్రభువారు ప్రియుడు, యేసు ప్రభువారు ప్రాణప్రియుడు చెప్పుకోవడానికి బాగుంది. కానీ ఒక ఉన్నతమైన అనుభవంలోనికి మనమందరము రావాలి. ఆ యేసు ప్రభువారు నీకు నాకు ప్రాణప్రియుడు, నా ప్రాణప్రియుడు అని చెప్పగలిగిన అనుభవంలోనికి రావాలి అని నేను ప్రత్యేకంగా మరొకసారి నేను మనవి చేస్తూ ఉన్నాను. నీ మందను ఎచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. కనుక 7 ఏండ్ల శ్రమల కాలం గూర్చి, యేసు ప్రభువారిలో విశ్రమించే అనుభవం అనగా మధ్యాకాశంలో యేసు ప్రభువారితో ఉండే అనుభవం గూర్చి గత పాఠంలో నేను చెప్పాను. ఆ షూలమ్మతి ఈ రీతిగా అంటుంది, ముసుగు వేసుకుని దానినై నీ జతగాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలెనో. ముసుగు వేసుకొనుట అనేది నేను చదువుతున్నప్పుడు మన మనస్సులు వెంటనే రిబ్కా ముసుగు వేసుకుంది అనే అనుభవంలోనికి వెళ్ళాలి. ఆది కాండము 24వ అధ్యాయము 65వ వచనం. రిబ్కా కనులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడు ఎవరని దాసుని అడుగగా అతడు, ఇతడు నా యజమానుని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. విన్నారు కదా, ఆమె ముసుగు వేసుకుంది, ఒంటి మెంచి దిగింది. ఇస్సాకును చూచిన వెంటనే ఆమె ముసుగు వేసుకున్నట్లుగా దేవుని వాక్యంలో ఇప్పుడే నేను చదివాను. ఆ ముసుగు వేసుకునుట అనేది రిబ్కా జీవితంలో విధేయతను జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియులారా, ఈ వృత్తాంతం మీలో చాలా మందికి తెలుసు. ఆయా సమయాల్లో సంఘ కాపర్లు, సువార్తికులు చెబుతూ ఉంటారు. పెండ్లి సమయంలో ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ప్రధాన సమయంలో ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీకు తెలుసు ప్రియులారా, అబ్రహాము తండ్రి అయిన దేవునికి గుర్తుగా ఉన్నట్టుగా చూస్తాం. ఇస్సాకు కుమారుని యేసు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎలియాజరు పరిశుద్ధాత్మకు సూచన అని మనం చెబుతాం. ఈ రిబ్కా సంఘానికి సాదృశ్యం. ప్రియులరా, ఎప్పుడైతే ఇస్సాకును ఈ రిబ్కా చూచిందో, ఇస్సాకును గూర్చి రిబ్కా ఎప్పుడైతే విన్నదో విధేయతతో ఆ ఒంటి మీద నుంచి దిగినట్లుగా మనం చూస్తాం. మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి విధేయత కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ షూలమితీయురాలు సంఘానికి సాదృశ్యంగా ఉంది కాబట్టి సంఘంలోని విశ్వాసులు వినయ విధేయతలతో జీవించాలి అని మనము నేర్చుకుంటూ ఉన్నాం. ముసుగు వేసుకుని దానినై నీ జతగాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండాలి? ఓ నా ప్రాణప్రియుడా, నీవెక్కడున్నావో చెప్పయ్యా, నీ మందను ఎక్కడ మేపుతున్నావో చెప్పండి, నేను నీ దగ్గరికి వస్తాను. ఎంతకాలము నీ జతగాండ్ల మందల యొద్ద నేను ఉండాలి? జతగాండ్ల మందలు ప్రియులరా, ఈనాడు సంఘములలోని గ్రూపులు, సంఘములలో ఎన్ని గ్రూపులు ఉంటాయి? సంఘము ఆయన శరీరము, ఆయన శరీరంలో ఐక్యత ఉండాలి, ఆయన శరీరములో, ఆయన శరీరమే కాదు, మానవుని యొక్క శరీరములోని అవయవాలు ఒకదానితో ఒకటి సరైన పొందిక ఉంటేనే గాని శరీరానికి ఆరోగ్యము ఉండదు. అదే రీతిగా సంఘంలోని విశ్వాసులు కూడా ఐక్యత కలిగి జీవించాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. అనేక పర్యాయాలు నేను చెబుతూ ఉంటాను అండి, సంఘము ఆయన శరీరము, ఆయన శరీరములో ఏకత్వం ఉండాలి. ఏకత్వము భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో ఏకత్వం కాదు. ఇతరాలు సంఘాలు కులాలను బట్టి సంఘాలు ఏర్పడుతూ ఉన్నాయి. చాలా విచారకరమైన సంగతి ప్రియులరా. ఈ కుల వ్యవస్థ రూపం మాపబడాలి. నేను మనవి చేస్తున్నా, ఆ పరలోకంలోనికి ఆయన సమ్ముఖంలోనికి వెళ్ళిన తర్వాత ఈ కులస్తులందరూ ఇక్కడ కూర్చోండి, ఈ కులస్తులందరూ ఇక్కడ కూర్చోండి, ఫలానా తక్కువగా చూడబడి ఈ కులస్తులు చివరిగా కూర్చోండి, నో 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 నో, ఆ రీతిగా ఉండదు అండి. యేసు ప్రభు వారి యొక్క సముఖంలో విశ్వాసులందరూ సమానమే. విశ్వాసులకు ప్రత్యేకమైన స్థానాలు ఎప్పుడు ఉంటాయి అనగా, లేక కిరీటాలు బహుమానాలు ఎప్పుడు ఇవ్వబడతాయి అనగా, భూలోకంలో మనం జీవించిన జీవిత విధానాన్ని బట్టి. కాబట్టి మనము మంచిగా జీవించి ఆయన కొరకు పాటుపడితే ఆయన ఎన్ని కిరీటాలు ఇస్తాడో పదే పదే నేను చెబుతూ వస్తున్నాను. కాబట్టి భూలోకంలో యథార్థమైన రీతిగా ప్రభువు కొరకు జీవించాలి. అంతేకాని గ్రూపులు గుంపులు ఏర్పడి నా గ్రూపే కరెక్టు, నా బాబే కరెక్టు అన్నట్టుగా ఇతర విశ్వాసులను ఎన్నడూ కూడా తక్కువగా చూడకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ముసుగు వేసుకుని దానినై నీ జతగాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలను అని ఎప్పుడైతే ఈ షూలమ్మితీరాలు చెప్పిందో, 8వ వచనం, నారీమణి సుందరి అది నీకు తెలియకపోయినా, విన్నారు కదూ, ఆ యొక్క సొలొమోను రాజు అంటున్నాడు, నేను ఎక్కడ మందలు మేపుతున్నానో అది నీకు తెలియకపోయిందా? మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపురుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపము. నారీమణి, ఆ సంబోధన మీరు వినాలి. నారీమణి అని ఎప్పుడైతే సొలొమోను రాజు షూలమ్మితీరాలను అంటున్నాడో, మన మనసులు ఆది కాండం 2వ అధ్యాయం మీదకు వెళ్ళాలి. ఆది కాండం 2వ అధ్యాయాన్ని మీరు తెరిచి పెట్టండి ప్రియులారా. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేశాడు. అతడు నిద్రిస్తూ ఉండగా ప్రక్క ఎముకకు శస్త్ర చికిత్స చేశాడు.
ఆ చోటును మాంసముతో పూడ్చివేశాడు అండి. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్క ఎముకను స్త్రీనిగా చేశాడు. స్త్రీనిగా చేసి ఆ స్త్రీని ఆదాము దగ్గరకు తీసుకుని వచ్చాడు. దేవుడైన యెహోవాను, దేవా ఎంత చక్కటి స్త్రీని నా కొరకు నీవు నిర్మించావు అని దేవునికి స్తోత్రం చెప్పడానికి బదులుగా అతడు ఆ అమ్మాయిని చూసిన వెంటనే తన్మయత్వ అనుభవంలోనికి వెళ్ళాడు అండి. అప్పుడు ఏమంటున్నాడు? నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసం, ఇది నరుల్లో నుండి తీయబడును గనుక నారి అనబడును. ఇక్కడ సొలొమోను రాజు షూలమితిని ఏమంటున్నాడు? నారీమణి అంటున్నాడు. నారి అనగా నరములో నుంచి, ఆది మానవుడైన ఆదాము యొక్క ప్రక్క ఎముకలోంచి తీయబడిన భార్య అనుభవం. అవును, ఈనాడు యేసు ప్రభువారి యొక్క రక్తధారలలో విమోచింపబడిన విశ్వాసులే యేసు ప్రభువారికి భార్యగా ఉంటారు అనే సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ JFM Bakht సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం.
ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.